భారత రాజకీయ నాయకుడు, సిపిఐఎం జాతీయ కార్యదర్శి, మేధావి సీతారాం ఏచూరి గారి మృతి ఒక్కసారి అందరినీ తీవ్రమైన కలకలానికి గురిచేసింది. అయితే గత నెల ఆగస్టు పంతొమ్మిది నాడు శ్వాసకోశ వ్యాధితో బాధపడుతూ ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ కావడం జరిగింది. అయితే శ్వాసకోశ వ్యాధి ఇన్ఫెక్షన్ మరియు ఇతర రకాల కొన్ని వ్యాధులతో ఆయన సతమతమవుతూ గురువారం సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఆయన తుది శ్వాసను విడవడం మరి నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈరోజు భారతదేశం ఒక గొప్ప నాయకుని, ఒక ప్రజాస్వామ్య వాదిని కోల్పోయిందనుకోవచ్చు. సీతారాం గారి పుట్టుక నైన్టీన్ ఫిఫ్టీ టూ ఆగస్టు పన్నెండు నాడు మద్రాసులో జరిగితే ఆయన విద్యాభ్యాసం హైదరాబాద్లో జరిగింది. ఉన్నత విద్యాభ్యాసం ఢిల్లీలోని స్టీఫెన్ కళాశాలలో జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఆయన ఎస్ఎఫ్ఐలో సభ్యత్వాన్ని తీసుకున్నారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో సిపిఎం పార్టీ లో క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకున్నారు. ఒక విద్యార్థి దశ నుండే ఆయన ఒక నాయకునిగా ఎదిగిన తీరు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆయన ఎన్నో విద్యార్థి ఉద్యమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ తర్వాత క్రియాశీలక పాత్రను పోషిస్తూ అనేక రకాలుగా ఆయన సేవలు అందించడం జరిగింది. ఆయన ముఖ్యంగా బహుభాషా కోవిదుడు. ఆయనకి ఎన్నో భాషలు వచ్చు. ఆయన చేసిన సేవలను గుర్తిస్తూ రెండు వేల ఐదు నాడు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వము ఆయనను రాజ్యసభ ఎంపీగా నామినేట్ చేయడం జరిగింది. నైన్ టూ థౌజండ్ ఫైవ్ నుండి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఆయన రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. రోడ్డు రవాణా సాంస్కృతిక శాఖకు ఆయన చైర్మన్గా వ్యవహరిస్తూ, స్టాండింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తూ ఎన్నో ఉదాత్తమైన ఒక మైల్ స్టోన్ నిర్ణయాలను ఆయన తీసుకోవడం జరిగింది. ఆయన రాజ్యసభలో ఉదారవాద రాజకీయాలపైన కానీ, మతతత్వ రాజకీయాలపైన కానీ ఆయన చేసే సూచనలు, ఆయన ఇచ్చే సలహాలను వినడానికి అన్ని రాజకీయ పార్టీలు ఆతృతగా ఎదురుచూసే అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన కేవలం జాతీయ నాయకుడిగే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా చైనా, క్యూబా, రష్యా మొదలైన దేశాలలో ఎన్నో ప్రసంగాలనిచ్చి ఎంతో మందిని అభిమానులను సంపాదించుకోవడం జరిగింది. ఆయన ప్రసంగాల ద్వారా ఎందరినో ఆకట్టుకోవడం జరిగింది.
మరి నిజంగా ఈనాడు దేశం ఒక గొప్ప నాయకుణ్ణి కోల్పోయింది. మతతత్వవాదులతో నిరంతరం పోరాటం చేస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణకు బాటలు వేసిన గొప్ప దార్శనికుడు సీతారాం ఏచూరి గారు. మరి దేశవ్యాప్తంగా ఈనాడు వామపక్షాలు బలహీన దశ దశకు చేరుకున్నటువంటి సమయంలో ఆయన లేకపోవడం అనేది ఇంకా ఒక పెద్ద దెబ్బగా భావించవచ్చు. మరి ఏది ఏమైనప్పటికీ భౌతికంగా ఆయన మన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని, వారి కుటుంబానికి ఈ యొక్క బాధను తట్టుకునే శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం తెలంగాణ రాష్ట్ర శాఖ ద్వారా ఆయనకు మేము నివాళులర్పిస్తున్నాం. జై భీమ్, జై భారత్.